జగన్మోహన్ రెడ్డి గారు మొన్న సత్తెనపల్లి వెళ్ళినప్పుడు ఆయన ఉన్న కారు ఒక మనిషి మీద ఎక్కి అతను ఆల్మోస్ట్ చనిపోయినా సరే ఆగకుండా ముందుకు వెళ్ళిపోయిన వీడియో నిన్న బయటకు వచ్చింది. అయితే దాని గురించి నేను ఆఖరిలో మాట్లాడతాను. కానీ ముందు అసలు జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి ఎందుకు వెళ్లారంటే, ఒక వైసీపీ కార్యకర్త సంవత్సరం క్రితం ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. అతను మంచోడో చెడ్డోడో పక్కన పెడితే ఒక మనిషి ఆత్మహత్య చేసుకుని చనిపోవడం అనేది బాధాకరం. కానీ ఆ రోజు పరామర్శించకుండా సంవత్సరం తర్వాత సత్తెనపల్లిలో ఉన్న వాళ్ళ ఇంటికి పరామర్శకు రావడం ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ ఇది ప్రజాస్వామ్యం కాబట్టి ఎవరైనా ఏదైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. శవాలు ఎక్కడుంటే అక్కడ మీరు వాలిపోవచ్చు, నేను జడ్జ్ చేయట్లేదు. కానీ మీరు వస్తే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి. అయినా సరే మీరు ఒకవేళ రావాలనుకుంటే కేవలం 3 కాన్వే కార్స్ కి 100 మందికి మాత్రమే మేము పర్మిషన్ ఇస్తామని పోలీసులు చెప్పినప్పుడు మీరు ఒప్పుకున్నట్టే ఒప్పుకుని మీ అభిమానుల కోసమో, గవర్నమెంట్ కి అగెనెస్ట్ గా ప్రొటెస్ట్ చేస్తున్నామని చూపించడం కోసమో, లేదంటే మీ నాయకులు పెట్టిన ఖర్చు వేస్ట్ అవ్వకూడదనో 20-30 కార్లతో కాన్వేలో వచ్చారనుకుందాం. అలా వచ్చినప్పుడు మీరు ఫిజికల్ గా ఉన్న కారు ఒక మనిషి మీద ఎక్కించేసి అతని ప్రాణాలు పోతుంటే మీకు తెలియలేదా అండి? అంత ఒళ్ళు తెలియకుండా రాజకీయాలు చేస్తున్నారా? పోనీ మీరు మీ నాయకులు ఎంత ఖర్చు పెట్టారో చూడడానికి కార్ నుంచి బయటకు వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరికీ చేతులు ఊపుతున్నారు అనుకుందాం. మీ డ్రైవర్ కన్నా తెలియాలి కదా. అయినా సరే అతన్ని పక్కన పడేసి మీరు పట్టనట్టు వెళ్ళిపోయారు. మీరు ఈ యాక్సిడెంట్ కావాలని చేశారని నేను అనట్లేదు, కానీ మీ దాకా ఈ విషయం వచ్చినప్పుడు ఒక మనిషి ప్రాణాలు కోల్పోయాడని అక్నాలెడ్జ్ అయినా చేసి ఉండాల్సింది. అలా చేయకపోగా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మీరు ఎన్ని నంగనాచి నాటకాలు ఆడారు. అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి మనిషి ప్రాణం పట్ల కొంచెమైనా విలువ ఉందా? ఒక మనిషిని చంపేసి ఏమాత్రం సిగ్గు లేకుండా ఇంటికి వెళ్లి ప్రెస్ మీట్లు పెట్టి ప్లకార్డ్స్ పట్టుకుని తిరుగుతున్న రౌడీ మూకని సపోర్ట్ చేస్తూ రప్ప రప్ప నరుకుతామని మీరు కూడా పుష్ప సినిమా డైలాగులు చెప్తారా? మనిషి అన్నాక కొంచెమైనా ఇంకిత జ్ఞానం ఉండాలి, కూసింతైనా మానవత్వం ఉండాలి. మీకు ఏదీ లేదు. ఇలాంటి ఐటమ్ ఒక పక్కనుంటే ఈయన అండదండలు చూసుకుని అంబటి రాంబాబు అనే చెంచా ప్రెస్ మీట్ పెట్టి పోలీసులు కావాలనే సింగయ్య గారి భార్య దగ్గరికి వెళ్లి వైసీపీ వాళ్ళ మీద కేసు పెట్టాలని బలవంతం చేశారని చెప్తున్నాడు. ఇలాంటి వాళ్ళని చూసి మనం నవ్వాలా ఏడవాలా? మీరు రోజు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? వీడియో బయటకు వచ్చి పోలీస్ అధికారులు అది ఒరిజినల్ వీడియోని కన్ఫర్మ్ చేశాక కూడా అది ఏఐ జనరేటెడ్ వీడియోని వైసీపీ కార్యకర్తలు వెనకేసుకొస్తున్నారు. అంటే వాళ్ళ నాయకుడిని డిఫెండ్ చేయడానికి రోడ్డు మీద ఉన్న అశుద్ధాన్ని కూడా వాళ్ళ వంటికి పూసుకుని ఆ చండాలాన్ని మన మీద రుద్దడానికి కూడా వాళ్ళు వెనకాడట్లేదు. ఒక అబద్ధాన్ని రుద్ది రుద్ది నిజం చేసే ప్రయత్నం అనమాట. మనిషి ప్రాణాలు పోతే మీరు ఇలాంటి చిల్లర నాటకాలు ఆడతారా? పొలిటికల్ ఫిల్త్ అని మిమ్మల్ని ఊరికే అనను నేను. ఏదేమైనా సరే ముందు ఆ డ్రైవర్ని ఇన్వాలంటరీ మ్యాన్ స్లాటర్ కింద అరెస్ట్ చేసి లోపలేయాల్సిందే. అలానే తెలిసి కూడా ఆగకుండా వెళ్ళిపోయారు కాబట్టి ఈ ఇన్సిడెంట్ ని హిట్ అండ్ రన్ కేసు కింద కన్సిడర్ చేయాలి. అలానే పోలీసులు వద్దన్నా సరే ప్రోటోకాల్స్ బ్రేక్ చేసినందుకు, గత 3 రోజులుగా ఇష్యూలో పబ్లిక్ ని మ్యానిపులేట్ చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కల్ప్రిట్ కింద కన్సిడర్ చేసి అరెస్ట్ చేయాల్సిందే. గవర్నమెంట్ కి కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇలాంటి ఇన్సిడెంట్ ఒకటి జరిగాక ఎటువంటి పొలిటికల్ ఈక్వేషన్స్ కూడా చూడకండి. సింపతి లేదు, తొక్క లేదు. మనుషులు ప్రాణాలంటే ఏమాత్రం విలువలేని సైకోలకి రోడ్ల మీద తిరిగే హక్కు లేదు.